శ్రీ మాత్రే నమః. Varahi దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు చక్కని పరిహారంతో, మంచి పరిహారంతో మీ ముందుకైతే వచ్చానండి. అది ఏమిటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఇప్పుడు చెప్పబోయే పరిహారంతో మీ యొక్క అనారోగ్యాలకు తెలియని కారణాలను కూడా తీసివేస్తుందండి. చాలామంది ఇప్పుడే బాగున్నావు, ఇంతలో ఏమైంది, అనుకోకుండా ఇలా అయిపోయిందేంటి, ఇలా పడిపోయారేంటి, అలా తెలియకుండానే కొంతమంది ఆలోచిస్తూ భయపడిపోతూ ఉంటారు. అది దేని వలన? వాళ్ళ మీద ఉన్నటువంటి చెడు ప్రభావం వలన, వాళ్ళ మీద ఉన్నటువంటి చెడు దృష్టి, వాళ్ళకు పట్టినటువంటి దరిద్రం, వీటన్నిటినీ తొలగించటం కోసమైతే ఒక చక్కని పరిహారంతో మీ ముందుకైతే వచ్చానండి. అది ఏమిటనేది మీకు ఇప్పుడు వీడియోలో చెప్తాను. మీరు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆదివారం రోజైతే చేయవలసి ఉంటుందండి. అలాగే ఆదివారము అమావాస్య కలిసి వచ్చిన రోజైతే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిని పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరైనా ఈ పరిహారాన్ని చేయవచ్చు. అలాగే ఇంతకు ముందు రోజుల్లో మన బామ్మల కాలం నాటి నుండే ఈ పరిహారం అనేది చేస్తూ ఉన్నారండి. ఇప్పటి రోజుల్లో వాళ్ళకి ఎవరికైనా తెలిసి ఉండకపోతే కనుక తెలుసుకుంటారు అని ఈ పరిహారాన్ని చెప్పడం జరిగింది. అది ఏమిటి అంటే కనుక, మనకి తెలియకుండానే మనం చక్కగా అందంగా రెడీ అయినప్పుడు, లేదా వేరొకరికన్నా మనం పక్క వాళ్ళకన్నా సంతోషంగా ఉన్నప్పుడు, అధిక మొత్తంలో సంపాదిస్తున్నప్పుడు మన మీద పడేటువంటి చెడు దృష్టి, దరిద్రం, జనాల యొక్క దృష్టి అనేది మన నుండి తొలగిపోవటం కోసమైతే కనుక ఈ చిన్న పరిహారాన్ని మీరు చేయండి. ఎలాంటి దిష్టి దోషమైనా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. అది ఏమీ లేదండి, మనం ఆదివారం రోజున సాయం సంధ్యా సమయంలో ఈ పరిహారాన్ని ఎప్పుడైనా కూడా సాయంత్రం వేళల్లో చేయండి. అది కూడా ఇంటి దగ్గర కన్నా కూడా బయట మూడు రోడ్లు కలయిక ఉన్న దగ్గర చేయటం వలన ఇంకా మంచిదండి. ఇంటికి దూరంగా వెళ్ళి ఒక కోడిగుడ్డును తీసుకోవాలండి. కోడిగుడ్డుతోటి ఈ పరిహారాన్ని అయితే చేయబోతున్నాము. దీనికోసం పూజలు, వ్రతాలు అలాంటివి ఏమీ చేసేది ఏముండదండి. మనకున్న దిష్టి దోషాన్ని తీసివేయటం కోసం కాబట్టి ఒక్క కోడిగుడ్డు అయితే సరిపోతుంది. దానితోటి ఏం చేయాలి అనేది కనుక తెలుసుకోవాలి అంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఎవరైనా దీనివలన బాధపడే వాళ్ళకి మన వలన ఒక మంచి రెమెడీ చెప్పినట్లుగా అవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది తెలియక అందంగా రెడీ అయ్యి సంతోషంగా బయటికి వెళుతూ అన్యోన్యంగా ఉండే వాళ్ళకి వాళ్ళ మధ్య అనుకోకుండా విభేదాలు వచ్చేస్తూ ఉంటాయి. వాటన్నిటిని తొలగించడం కోసం ఈ ఒక్క పరిహారంతో చెక్ పెట్టేయచ్చండి. ఎందుకంటే కోడిగుడ్డుకి అంత శక్తి ఉందన్నమాట. దానిని మనం ఆషామాషిగా అనుకోకూడదండి. ఇది వెనకటి కాలం నుంచి, బామ్మల కాలం నుంచి వస్తున్నటువంటి ఈ చిన్న పరిహారం అనేది మనకి ఎంతో మేలు చేస్తుంది, చెప్పలేనంత మేలైతే చేస్తుందన్నమాట. దీనికోసమైతే కనుక ఆదివారం రోజున చేయవలసి ఉంటుందండి. ఇంటి దగ్గర కానీ ఇంటి పైన కానీ అస్సలు చేయకండి. ఇంటి పైన చేయటం అనేది చాలా చాలా బ్యాడ్ అనమాట. మనకే అది తిప్పి కొడుతుంది. బయట 3 రోడ్లు కలిసి ఉన్న చోటనే ఈ పరిహారాన్ని చేయండి. దానికోసం మీరు చేయవలసిందల్లా కూడా ఒక కోడిగుడ్డుని తీసుకోవాలండి. ఆ కోడిగుడ్డు మీద ఏదైనా ఒక బ్లాక్, అంటే నేనైతే వీడియోలో నాకు ఇంట్లో కాబట్టి మీకు చూపించటం కోసం రెడ్ కలర్ పెన్నుతో ఇంటూ మార్క్ పెట్టానండి. అలా కాకుండా గుడ్డు పైన మన బొగ్గు ఉంటుంది కదా, నల్లనిది బొగ్గుతో కానీ ఏదైనా నల్లని దానితో ఇంటూ మార్క్ అనేది పెట్టండి. ఖచ్చితంగా ఇంటూ మార్క్ అనేది పెట్టాలండి. అది పరిహారానికి చాలా ముఖ్యమైనదనమాట. అందుకోసమే మీకు వీడియోలో చూపించి మరీ చెప్పటం జరిగింది. అలా ఇంటూ మార్కు పెట్టిన కోడిగుడ్డుని మనం ఏదైనా 3 రోడ్లు కలిసి ఉండే చోటకు వెళ్ళి, అంటే మనకి మనం చేసుకునే దానికన్నా ఎదుటి వాళ్ళు చేయటం కూడా చాలా మంచిదండి. ఎవరినైనా వెంట తీసుకువెళ్ళి మన చుట్టూ సవ్య దిశలో అపసవ్య దిశలో అంటే అటు ఇటు 3 సార్లు తిప్పివేసిన తర్వాత దానిని ఇసిరివేయాలండి. వేసి ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా స్నానం చేయండి. దీనికి మీరు చేయవలసిందల్లా దిష్టి తీసుకున్న తర్వాత స్నానం చేయటం అనేది చాలా ముఖ్యం, చాలా బాగా పనిచేస్తుంది. తీసేసిన వారు తీయించుకున్న వారు ఇద్దరూ ఖచ్చితంగా చేయాలండి. ఈ ఒక్క రెమెడీతో మీకున్నటువంటి దరిద్రం అనేది, దృష్టి దోషం అనేది ఏదైనా తొలగించబడుతుంది. Thanks for watching. స్వస్తి.